ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
ఏదైతే అహ్మదాబాద్ బోయింగ్ ఫ్లైట్ దారుణ ఘటన ఉందో ఆ ఘటనలో అక్కడ శిథిలాల దృశ్యాలు చూస్తుంటేనే ఒళ్ళు గగ్గురు పొడిచే పరిస్థితి. అయితే ముఖ్యంగా ఫ్లైట్ వెళ్ళి అక్కడ మెడికల్ భవనాన్ని, బీజే మెడికల్ కాలేజ్ యొక్క భవనాన్ని ఢీకొడితే అక్కడ ఉన్నటువంటి మెడికోలు ఇరవై మంది చనిపోయినటువంటి నిన్న వార్తలు వచ్చాయి. ఈరోజు మరొక నలుగురు కూడా చికిత్స పొందుతూ మరణించినటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అక్కడ శిథిలాలు, అదేవిధంగా ఆ ఫ్లైట్ ఏదైతే ఎక్కడైతే క్రాష్ అయిందో దాన్ని చుట్టూ వన్ కిలోమీటర్ రేడియస్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్లు కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించిన క్లియర్ విజువల్స్ మనం ఇప్పుడు స్క్రీన్ పైన క్లియర్గా చూడవచ్చు. మనం చూడవచ్చు ఒక అపార్ట్మెంట్లోకి ఆ ముందున్నటువంటి కాక్పిట్లో ఉన్నటువంటి అది ఏదైతే కాక్పిట్ ఉంటుందో విమానానికి ముందు భాగంలో పైలట్లు ఉండేటువంటి ఏరియా, అది వెళ్ళి దూసుకెళ్ళి ఒక అపార్ట్మెంట్లోకి డాష్ ఇస్తే అక్కడ ఉన్నటువంటి అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఇళ్ళు ధ్వంసమైనటువంటి తీరు మనం విజువల్స్ క్లియర్గా చూడవచ్చు. కిచెన్ కావచ్చు, లేదంటే హాల్ కావచ్చు, వాళ్ళ ఉన్నటువంటి సామాన్లన్నీ మాడి మసిబొగ్గైనటువంటి పరిస్థితి మనం క్లియర్గా చూడవచ్చు ఈ విజువల్స్ని. అక్కడున్న నివ నివసించేవారు దానికి సంబంధించిగా ఆ డీటెయిల్స్ని వెల్లడిస్తున్నారు. అదేవిధంగా బయట సరౌండింగ్స్లో ఏదైతే ఫ్లైట్ క్రాష్ అయిందో ఆ సరౌండింగ్స్లో మనం క్లియర్గా చూడవచ్చు ఆ శిథిలాలు, మెల్ట్ అయిపోయినటువంటి ఆ మెటల్స్ కావచ్చు, ఇతరత్రా బాడీస్, అదేవిధంగా ఏదైతే ప్లేన్ క్రాష్ అయిందో ఆ ఏరియాలో ఉన్నటువంటి జంతువులు కూడా అక్కడ మాంసపు ముద్దలుగా మారినటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం, క్లియర్గా మనం చూడవచ్చు. అయితే కాక్పిట్ ఏరియా, విమానం ముందు భాగం ఏదైతే ఉందో అది పూర్తిగా దెబ్బతింది. మనం నిన్న సోషల్ మీడియాలో వస్తున్నటువంటి విజువల్స్ కూడా మనం పరిశీలిస్తే వెనుక భాగం అయితే అపార్ట్మెంట్లో చిక్కుకొని అలాగే ఉంది, కానీ ముందు భాగం మాత్రం పూర్తిగా ధ్వంసమైంది. బిజినెస్ క్లాస్ కావచ్చు, కాక్పిట్ కావచ్చు, దాంట్లో ఉన్న పైలట్లు కావచ్చు, అదేవిధంగా బిజినెస్ క్లాస్లో ఉన్న ప్యాసింజర్స్ కావచ్చు, గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీతో సహా ఇట్లాంటివంటి బిజినెస్ క్లాస్లో ట్రావెల్ చేసే వాళ్ళందరూ ముందు భాగం ఎక్కువగా దెబ్బతినటంతో వాళ్ళందరూ అక్కడికక్కడే మృతి చెందినటువంటి ఘటన. అయితే మనం చూసుకోవచ్చు ఆ కాక్పిట్ ఏరియా, విమానం ముందు భాగం దూసుకెళ్ళి ఒక అపార్ట్మెంట్లో దూసుకెళ్ళిన తర్వాత ఆ చుట్టుపక్కల మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఆ వన్ కిలోమీటర్ రేడియస్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్లు ఈ భారీ పేలుడు దాటికి ధ్వంసమయ్యాయి. అదేవిధంగా ఈ ఒక్కసారి ఈ వేడి కొట్టడంతో కూడా పలు అపార్ట్మెంట్లు ధ్వంసమైనట్లు క్లియర్గా మనకి తెలుస్తుంది. ఆ వన్ కిలోమీటర్ రేడియస్లో కొన్ని స్కూల్స్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే మనం మెడికల్ భవనం పైన, అంటే ఆ బీజే మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి భవనం దెబ్బతిన్నది. దాంట్లో ఉన్నటువంటి మెడికోలు లంచ్ చేసే టైంలో ఈ యొక్క దారుణ ఘటన చోటు చేసుకుంది కాబట్టి ఆ లంచ్కి వచ్చినటువంటి మెడికోలు దాదాపుగా ఇరవై మంది నిన్న చనిపోతే ఈరోజు చికిత్స తీసుకుంటూ మరొక ఐదుగురు నుంచి నలుగురు నుంచి ఐదుగురు కూడా ఈరోజు చనిపోయినటువంటి పరిస్థితి చూడొచ్చు. మన యొక్క ఈ దృశ్యాలు ఎంత హృదయ విదారకంగా ఉన్నాయో.
ఇంట్లోని వస్తువులతో పాటు నివాసాలు నివా అంటే జనావాసాల్లో కుప్పకూలింది కాబట్టి ఫ్లైట్ నష్టం కూడా అదే రేంజ్లో ఉంది. మనం చూడొచ్చు, ఆ ఇంట్లో నివసిస్తున్నటువంటి వారు చూపిస్తున్నటువంటి విజువల్స్ మనం చూడొచ్చు. ఏసీలు, బెడ్రూమ్లో, కిచెన్లో సామాగ్రులంతా ధ్వంసమైనటువంటి పరిస్థితి. మళ్ళీ మళ్ళీ ఈ విజువల్స్ను చూస్తూ ఉంటే గుండె తరుక్కుపోతున్నటువంటి పరిస్థితి. ఇక విమానాల్లో ప్రయాణించినటువంటి ప్రయాణికుల పరిస్థితి చెప్పనవసరం లేదు. దానికి దాంట్లో ఉన్నటువంటి ఒకే ఒక్క ప్యాసింజర్ లెవెన్ ఏ సీట్లో ఉన్నటువంటి ఆ విశ్వాస్ కుమార్ రమేష్ తప్ప ఎవరూ మిగలనటువంటి పరిస్థితి. ఆ స్టాఫ్తో చూడొచ్చు, ఎయిర్ హోస్టెస్ కావచ్చు, పైలట్లు కావచ్చు, కాక్పిట్ ఏరియా నుంచి ఎండింగ్ ఆ టైల్ టైల్ పార్ట్ వరకు అంతా ధ్వంసమైనటువంటి పరిస్థితి. టైల్ పార్ట్ మాత్రమే పైన అపార్ట్మెంట్లో చిక్కుకుంది, మిగతా ధ్వంసమైనటువంటి ఆ శిథిలాలు మనం కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తుంది manamtv మీకు. ఆ ప్రమాద ఘటన చోటు చేసుకున్న దగ్గర నుంచి క్రాష్ అయిన విధానం కావచ్చు, ఆ విమానం క్రాష్ అయిన తర్వాత మంటలు అలుముకున్న తర్వాత ఫైర్ ఇంజన్స్ వచ్చి మంటలను ఆర్పిన తర్వాత ఆ శిథిలావస్థలో ఉన్నటువంటి ఆ మృతదేహాలు, అదేవిధంగా ఆ శిథిలమైనటువంటి విమాన భాగాలు కావచ్చు, చుట్టుపక్కల విమానం ఎక్కడైతే క్రాష్ అయిందో చుట్టుపక్కల అపార్ట్మెంట్ల పరిస్థితి కావచ్చు, దాన్ని క్లియర్గా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి శిథిలాలను చూస్తూ ఉంటే ప్రమాదం ఏ స్థాయిలో జరిగిందో, ఇంత భారీ పేలుడుకు ఏంటి కారణమనే దిశగా విచారణ బృందాలైతే ఇప్పటికే ఆ విచారణను కూడా వేగవంతం చేశాయి. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా దీనికి సంబంధించి విస్తృతంగా ఆదేశాలు జారీ చేశారు. ఏంటి, ఏం జరిగింది అసలు, ఎందుకు ఇంత పెద్ద ప్రమాదం జరగాల్సి వచ్చింది, ఇంతమందిని బలి తీసుకోవడానికి ప్రమాదం వెనుక కారణం ఏంటి, సాంకేతిక లోపమా, పైలట్ల తప్పిదమా, లేదంటే ఏటీసీ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ స్పందించలేదని ఇప్పటికే పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఆ బ్లాక్ బాక్స్లో ఏం రికార్డ్ అయి ఉంటుంది, ఇప్పటికే బ్లాక్ బాక్స్ కూడా దొరికిన నేపథ్యంలో దాన్ని కూడా డీకోడ్ చేసి సిస్టమ్ను ఏర్పాటు చేశారు. సో మొత్తానికి మనం చూస్తున్నటువంటి విజువల్స్ ఎంత హృదయ విదారకంగా ఉన్నాయో మనకి అందరికీ అర్థమవుతుంది. అక్కడ అపార్ట్మెంట్లో ధ్వంసమైన తీరే కావచ్చు చూడ చూస్తుంటే అక్కడ మెడికల్ భవనం ఏ స్థాయిలో ధ్వంసమైందో మనం చూడవచ్చు. దాదాపుగా ఇరవై మందికి పైగా మరణించారంటేనే ఎంత పెద్ద భారీ పేలుడు సంభవించుంటుందో మనం ఇప్పుడు అర్థం చేసుకోవచ్చు ఈ విజువల్స్ని బట్టి. మొత్తానికి ఈ బోయింగ్ ఫ్లైట్ ఏదైతే క్రాష్ అయిందో ఇది భారతదేశానికి చెప్పుకోలేని బాధను మిగిల్చింది, అనేక కుటుంబాలకి తీరని శోకాన్ని మిగిల్చింది. మొత్తానికి ఆస్తి నష్టంతో పాటు భారీగా ప్రాణ నష్టాన్ని మిగిల్చింది ఈ seven eight seven Dreamliner.